హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో హెల్తీ laddu రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా అయితే డ్రై ఫ్రూట్స్తో తయారు చేసేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలిపి హెల్తీగా పిల్లలకు లడ్డూల్ని చేసి పెడితే కనుక ఈవినింగ్ స్నాక్లా కానీ అలాగే స్కూల్కి లంచ్ బాక్స్లో కనుక పెట్టి కూడా పంపించచ్చండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచి అందులోకి ఒక కప్పు దాకా పుల్ మక్నాన్ని వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక పక్కన ఒక ప్లేట్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్ని స్టవ్ మీద ఉంచుకొని ఈ ప్యాన్లోకి పావు కప్పు దాకా బాదం పప్పును వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు దాకా జీడిపప్పులను కూడా వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల దాకా పిస్తా పప్పును కూడా వేసుకోండి. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా సరే వేసుకొని ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా ఎండు కొబ్బరి తురుమును వేసుకోండి. ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఎండు కొబ్బరిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ కొబ్బరి తినడం వల్ల పిల్లలు బ్రెయిన్కి షార్ప్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే బాడీలో ఉండే కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా బూస్టప్ చేస్తుందండి. అంతేకాదండి, బోన్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఎండు కొబ్బరిని ఖచ్చితంగా మనము వంటల్లో ఏదో ఒక రూపంలో తినడానికి ట్రై చేయాలండి. ఎండు కొబ్బరిని చిన్నపిల్లలకి ఇవ్వడం మరీ మరీ చాలా ముఖ్యమండి. పిల్లల బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి ఎండు కొబ్బరిని ఎక్కువగా పెట్టడం వల్ల. అందుకోసమే ఎక్కువగా వంటల్లో కానీ కర్రీస్లో ఏ దాంట్లో అయినా సరే ఎండు కొబ్బరిని వేయడానికి ట్రై చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని ఎండు కొబ్బరిని వేయించుకున్న వీటిని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోని ఒక కప్పు దాకా తెల్ల నువ్వుల్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ నువ్వుల్ని వేయించుకోండి. ఈ నువ్వుల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా బోన్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. డెలివరీస్ అయిన తర్వాత ఎక్కువగా చాలా మందిలో బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది కదండి. ఆ బ్యాక్ పెయిన్కి కూడా చాలా మంచిదండి నువ్వుల్ని తీసుకోవడం వల్ల. మన బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా ఉపయోగపడతాయండి ఈ నువ్వులు. అంతేకాదు మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తాయి. అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తాయి. అలాగే పీరియడ్స్ని కూడా రెగ్యులర్ చేస్తాయి. ముఖ్యంగా హాస్టల్లో ఉండే అమ్మాయిలకైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందండి. అలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళు కనుక ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళండి. కనీసం అంటే 15 to 20 days వరకు కూడా నిల్వ ఉంటాయండి ఇవి బయట ఉంచినా కానీ. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుందండి. డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తాయి. అలాగే ఇందులో ప్రోటీన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్కిన్కి చాలా మంచిదండి. ఇలా ఈ నువ్వుల్ని కూడా దోరగా చిటపటలాడేంత వరకు, కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకొని వీటిని పక్కకు తీసుకోండి. వీటిని మాడిపోకుండా చూసుకోండి. ఇలా అన్నిటినీ వేయించుకున్న తర్వాత పక్కన ప్లేట్లో తీసుకొని పూర్తిగా అన్నిటినీ కూడా చల్లారనివ్వండి. ఇలా అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక కప్పు దాకా బెల్లం తురుమును తీసుకోండి. మీ రుచికి సరిపడంత బెల్లాన్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 ఇలాచీని కూడా వేసుకోండి.
ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కాస్త స్వీట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే కనుక 1.5 కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకుని ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసుకోండి. ఇలా ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకుని కూడా మిక్సీ పట్టుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి వేయించి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇందులో నుండి సగం దాకా పక్కకు తీసుకోండి. మిగతా సగంలోకి బెల్లం తురుమును వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా కూడా బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. మిక్సీ జారు చిన్నది కాబట్టి నేను ఇందులో నుండి సగం తీసేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా పొడిని కూడా ఇందులోకి వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా బెల్లం వేసుకున్న తర్వాత కాస్తంత ముద్ద ముద్దలా అయిపోతుందండి పౌడర్ మొత్తం కూడా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని మొత్తం కూడా పక్కన ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా కట్టుకోవచ్చండి. నేను ఇక్కడ పిల్లల కోసము చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇలానే ఉండలుగా చుట్టేస్తున్నానండి. మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ నోట్లో తగిలితే గనక తినరండి. అందుకోసమే ఇలాగే కొన్ని కొన్ని లడ్డూల్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసి పక్కన ఉంచుకుంటున్నాను. మిగతా పౌడర్లోకి వచ్చేసి నేను నేతిలో డ్రై ఫ్రూట్స్ని వేయించి వేసుకుని ఉండల్లా చుట్టుకుంటానండి. మా పిల్లలకు డ్రై ఫ్రూట్స్ అలాగే తినడం ఇష్టం ఉండదండి. కేవలం కాజుని మాత్రమే అలాగే తింటారు. మిగతా డ్రై ఫ్రూట్స్ని అయితే అస్సలు తినరండి. అందుకోసమే నేను ఇలా పొడి చేసేసి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఇలా కొన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేతిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఇందులోకి వేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరి మీకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోండి. ఇందులోకి నెయ్యి వేసుకోకపోయినా సరే ఇందులో బెల్లంలో ఉండే తడి అలాగే నువ్వుల్లో ఉండే జిగురుతో మనకు లడ్డూలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ముద్దలా తయారైపోతాయండి. అందుకోసమే నెయ్యి అనేది ఆప్షన్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదా డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకొని ఇలా లడ్డూలా చుట్టేసుకోవచ్చండి. ఇలా ఈ పొడిని మొత్తం కూడా మీకు ఎన్ని లడ్డూలు వీలవుతాయో అన్ని లడ్డూల కింద చుట్టేసుకోవడమేనండి. ఇలా ఈ సైజులో చుట్టేసుకోవచ్చండి. మీకు నచ్చిన సైజులో అయితే లడ్డూల్లో ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఎయిర్టైట్ బాక్స్లో కనుక వేసి స్టోర్ చేసుకుంటే కనుక కనీసం అంటే ఒక 15 రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయండి. ఇంకా ఫ్రిడ్జ్లో కనుక ఉంచితే ఒక నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయండి లడ్డూలు. ఒక్కసారి చేసుకుంటే అది కాక చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. పెద్ద కష్టమేమి కాదు కదా. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకొని తీసుకుంటే ఇంకా బాగుంటాయండి టేస్ట్. చూసారు కదండి, ఎంతో హెల్తీ అయిన నువ్వుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.